దీర్ఘకాల వ్యాధులకు ఇరవై ఏళ్ల అనుభవం ఉన్న అత్యుత్తమ హోమియోపతి వైద్యం మాస్టర్ హోమియోపతి.
నమస్కారం, welcome to iDream. నేను విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మిక జ్యోతిష్య వాస్తు పండితులు, జ్యోతిష్య రత్న, జ్యోతిష్య ప్రపూర్ణ బిరుదాంకితులు భాను కోటేశ్వరి గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం అమ్మా.
జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః.
అమ్మ, nara disti కి నల్లరాయి అయినా పగిలిపోతుంది అని ఒక సామెత అయితే ఉందమ్మా.
అవును. అవును.
పెద్దవాళ్ళు నిజమే చెప్పారేమో అని అనిపిస్తుంది కూడా. ఇప్పుడు అసలు అలాంటి దృష్టి దోషాలు తొలగిపోవాలంటే ఎటువంటి రెమెడీ చేసుకుంటే బాగుంటుందమ్మా?
అలాగేనండి, తప్పకుండా. అయితే ఈ nara disti, నరఘోష, నరపీడ ఇవి కొంతమందికి అప్లికేబిలిటీ ఉంటుంది, కొంతమందికి అప్లికేబిలిటీ అస్సలు ఉండదు వాళ్ళకి. అదేంటో కూడా మనం ఒకసారి చూద్దాం. అంటే nara disti అంటే అందరికీ ఉండాలి కదా. సో అందరికీ ఉంటే మరి కొంతమంది ఎదుగుతున్నారు కదా, మరి వాళ్ళకి nara disti లేదా అంటే వాళ్ళకే ఉంటుంది. కాకపోతే వాళ్ళ కుండలి, వాళ్ళ ఆస్ట్రల్ బాడీ, ఇప్పుడు మనకి త్రీ బాడీస్ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు మనం చూసేది ఫిజికల్ బాడీ, దీన్ని దాటుకొని ఆస్ట్రల్ బాడీ ఉంటుంది, దాన్ని దాటుకొని క్యాజువల్ బాడీ ఉంటుంది.
ఓకే.
సో అంటే ఫిజికల్ బాడీ లెవెల్లో బాగా, అంటే మనం ఫిజికల్ బాడీ లెవెల్లో ఉండి మన ఆస్ట్రల్ బాడీ స్ట్రెంగ్త్ లేకపోతే కనుక స్థూల శరీరం, సూక్ష్మ శరీరం, కారణ శరీరం అంటారు వీటిని మనం. ఇప్పుడు మన జన్మజాతకంలో ఎవరికైతే కనుక జన్మజాతకంలో గురుబలం బాగా ఉంటుందో, శుక్రబలం బాగా ఉంటుందో, మరియు వాళ్ళు పుట్టడమే పర్వత యోగంలో పుడితే, పర్వత యోగం అంటే ఏంటంటే గురు శుక్రులు కేంద్ర కోణాల్లో ఉంటాయి వాళ్ళిద్దరు పరస్పరం, దాన్ని పర్వత యోగం అని చెప్తారు.
ఓకే.
జ్యోతిష శాస్త్రంలో కొన్ని వందల యోగాలు ఉన్నాయి, అందులో పర్వత యోగం అనేది ఒక యోగం.
ఓకే.
ఇది ఉన్న వాళ్ళకి ఏంటంటే దిష్టి దోషాలు అంత అప్లికేబుల్ కావు. సో అందరూ దిష్టి దోషాలకి లోనయ్యే పని అయితే కొంతమంది బాగా సక్సెస్ అవుతారు.
అవును.
మరి దిష్టి దోషం అంతా ఎలా సక్సెస్ అవుతారు? అవ్వలేరు కదా. దానికి రూట్ కాజ్ ఇదనమాట. వాళ్ళ చార్ట్ ఎనర్జీ చాలా బాగా ఉంటుంది.
ఓకే.
వాళ్ళ వాళ్ళకి ఒక పర్ఫెక్ట్ డెఫినేషన్ ఏంటంటే, మనం వెళ్ళేప్పుడు లారీల వెనక చూస్తూ ఉంటాం, నీ ఏడిపే నా ఎదుగుదల.
అవును.
సో వాళ్ళకి అది ఆప్ట్ అవుతుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎంతమంది వాళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటారో అంత అవి నిచ్చెనలు అవుతూ ఉంటాయి వాళ్ళకి, అంత కలిసి వస్తూ ఉంటుంది.
కలిసి వస్తూ అవును.
కాకపోతే దానికి వాళ్ళ ఆస్ట్రల్ బాడీ బాగా, అంటే ఆస్ట్రల్ బాడీ ఎలా బాగా ఉంటుంది, జూపిటర్, వీనస్ వీళ్ళిద్దరి స్ట్రెంగ్త్ బాగా ఉంటాయి.
ఓకే.
పర్వత యోగం ఉంటే ఇంకా బేసిక్. పర్వత యోగం లేకపోయినా వాళ్ళిద్దరూ బలంగా ఉన్నా సరే వాళ్ళకి దిష్టి దోషాలు అంత అప్లికేబిలిటీ ఉండదు, లైట్గా ఉంటుంది. అదేంటంటే వాళ్ళంత ప్రశాంతంగా ఉండే వాళ్ళని మైండ్ కొంచెం డిస్టర్బ్డ్గా ఉంటుంది. అస్సలు అంటే తప్పించుకునే అవకాశం ఎవరికి ఉండదు, కొంచెం అన్నా ఉంటుంది.
<laughs> ఓకే.
అలాంటి వాళ్ళకి కూడా ఒక ట్వంటీ పర్సెంట్ ఉంటుంది అనమాట. సో మన అందరికీ అలా ఉండాలని లేదు కదా. అప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడు కొంతమందికి ఎవరికైతే శనేశ్వరుడు డామినెన్స్ ఎక్కువ ఉంటుందో, రాహు డామినెన్స్ ఎక్కువ ఉంటుందో, వాళ్ళకి ఎలా ఉంటుందంటే కొంచెం ఎక్కువగా వాళ్ళకి అంటే డామినెన్స్ అంటే సరైన పద్ధతిలో ఉంటే బాగా ఉంటుంది, సరైన పద్ధతిలో లేకపోతే ఇప్పుడు శని శనీశ్వరుడు డామినెన్స్ సరైన విధంగా లేదనుకోండి, వాళ్ళకి కొంచెం బద్ధకం ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
సో అక్కడ ఏమవుతుందంటే బద్ధకంతో ఉండడం వల్ల చేయాల్సిన పనులన్నీ ఇన్ టైంలో చెయ్యరు.
ఓకే. హ్మ్.
ఇన్ టైంలో పనులు చేయకపోతే సక్సెస్ ఎక్కడి నుంచి వస్తుంది?
అవును.
సో అక్కడ ఏమవుతుందంటే వాళ్ళు చూడటానికి బాగానే ఉంటారు కాబట్టి ఏడుపులు ఉంటాయి, వాళ్ళకి ఏడుపులు అలా తగులుతాయి అన్నమాట. అన్ని పనులు టైంకి చేయరు, టైం డిసిప్లిన్ ల్యాక్ అయిపోతూ ఉంటుంది.
హ్మ్. అవును.
ఈ టైం డిసిప్లిన్ ల్యాక్ అయిపోవడం వల్ల సక్సెస్ అనేది చాలా దూరంలో ఉండిపోతుంది వాళ్ళకి.
హ్మ్.
సో అలా శనీశ్వరుడు సరైన స్థానంలో లేకుండా ఆయన డామినెన్స్ ఉంటే అలా ఉంటుంది. రాహు డామినెన్స్ ఉందనుకోండి, అంటే సరైన స్థానంలో కాకుండా రాహు డామినెన్స్ శనీశ్వరుడు డామినెన్స్ ఉండాల్సిన స్థానాల్లో ఉంటే చాలా మంచిది.
హ్మ్. ఓకే.
శనీశ్వరుడు డామినెన్స్ మంచి స్థానంలో ఉందనుకోండి, చక్క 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 పనులు చేసేస్తారు, ఒక నిమిషం కూర్చోరు వాళ్ళు, మొత్తం అన్ని పనులు డిసిప్లిన్డ్గా చేసుకెళ్తారు, ఆర్గనైజ్డ్గా ఉంటారు.
హ్మ్. ఓకే.
రాహు డామినెన్స్ సార్ చాలా బాగా ఉందనుకోండి, వాళ్ళకేంటంటేనండి ఫుల్ ఎనర్జీలో ఉంటారు, హై ఎనర్జీ ఉంటుంది, అన్ని పనులు చేసుకుంటారు, ఎక్కడ అసలు ఒక్క నిమిషం వాళ్ళు కూర్చోరు, వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళని కూర్చోనిరు.
హ్మ్.
అంటే పని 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 రాక్షసుల్లాగా అలా ఉంటారు.
ఓకే. హడావిడి హడావిడి హరి. హ్మ్.
ఇది సరైన రీతిలో లేకపోతే ఇందాక నేను చెప్పాను కదా బద్ధకం ఇస్తారు శనేశ్వరుడు.
అవును.
రాహు భగవానుడు కనుక సరిగ్గా లేకుండా సరైన ప్రదేశంలో లేకుండా డామినెంట్ రీతిలో ఉంటే కనుక, ఇప్పుడు వీళ్ళకి ఏదైనా సపోజ్ ఒక మంచి ఉద్యోగం వచ్చిందే అనుకోండి, వాళ్ళు వెళ్ళి ఎవరికైనా చెప్తారు, ఎవరైనా ఆనందంగా ఉంటే షేర్ చేసుకోవాలనుకుంటారు కదా.
ఓకే. అవును.
రాహు డామినెన్స్ సరిగ్గా లేకపోతే కనుక వాళ్ళ ఇంట్లో వాళ్ళు అబ్బే ఇది నువ్వేం చేస్తావు, నీకు సరిపడే ఉద్యోగం కాదని వాళ్ళ ఇంట్లో వాళ్ళు కాకపోవచ్చు, ఆ టైంలో వాళ్ళ ఇంట్లో ఎవరో ఒకళ్ళు ఉండొచ్చు కోఇన్సిడెన్స్గా, వాళ్ళ ఇంట్లో వాళ్ళు కాకపోతే ఇది ఈ ఉద్యోగానికి ఎవరో వెళ్ళారు మొన్న నెల రోజులు కూడా చేయకుండా మానేసేసారు, ఇలా ఏదో ఒకటి వాళ్ళ ఆనందాన్ని మింగేస్తారు, తినేసేస్తారు.
హ్మ్. అవును.
సో వాళ్ళు ఏ సక్సెస్ స్టోరీ షేర్ చేసుకున్నా సరే దాన్ని మింగేసే విధంగా, ఆనందాన్ని ఉండనీయకుండా వాళ్ళు తినేసే విధంగా డిమోటివేట్ చేస్తూ మాట్లాడేస్తారు.
హ్మ్.
సో అక్కడ సక్సెస్ ఎక్కడ ఉంటుంది?
అవును.
సో అక్కడ మరి సక్సెస్ లేకపోతే దిష్టి దోషం అప్లికేబుల్ అయినట్లే కదా. సో ఇది మనకి వింత ఎనాలిసిస్ డే టు డే లైఫ్లో అందరికీ తెలియాలన్నాడు, అందుకే నేను ఎగ్జాంపుల్స్ ఇచ్చాను.
హ్మ్. అవును.
ఇలా ఉన్నప్పుడు దాన్ని మనం నివృత్తి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే దీనికి రెండు రకాల పరిహారాలు ఉంటాయండి.
హ్మ్.
ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉండి దిష్టి తీసేవాళ్ళు ఉంటే కనుక దానికి ఒక రకమైన పరిహారం ఉంటుంది.
హ్మ్.
అదేంటంటే ప్రతి శనివారం పూట స్నానానికి వెళ్ళడానికి ముందే చేయాలి.
ఓకే.
అది ప్రతి శనివారం తల స్నానం చేసి, అంటే తలంటి పోసుకునే విధంగా ప్రిపేర్ అయ్యి ఉండాలి.
హ్మ్. ఓకే.
ప్రతి శనివారము ఒక అంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే కనుక ఒక స్టీల్ బౌల్ ఉంటుంది కదా, గాజు బౌల్, అది తెచ్చుకోవాలి, కొనుక్కొని పెట్టుకోవాలి.
హ్మ్. అవును.
కొనుక్కొని పెట్టుకొని దాని నిండా కళ్ళుప్పేసేయాలి.
హ్మ్.
దాని నిండా కళ్ళుప్పేసి అది ఎంతైనా పర్లేదు, కేజీ పట్టచ్చు, పావు కేజీ పట్టచ్చు, అర కేజీ పట్టచ్చు, ఐదు కేజీలైనా పట్టచ్చు, ఎవరిష్టం వాళ్ళది.
హ్మ్.
దాన్ని వాళ్ళ చుట్టూ తిప్పాలి, clock wise anti clock wise తిప్పేసేసి ఆ ఉప్పు ఏదైతే ఉందో అది షింకులో పారబోసేయాలి.
okay.
ఐదు నిమిషాలు కరిగిపోతుంది కదా.
అవును. కరిగిపోతుంది.
తిప్పేసేసి పడేసేసి ఆ గాజు బౌలు తోమడానికి వేసి ఆ గాజు బౌలు ఇంట్లో దేనికి వాడకూడదు, ఒక పక్కన ఉంచేసి ఎప్పుడు దిష్టి తిప్పాలన్నా గాజు బౌలు వాడుకోవాలి, ఒక పక్కన పెట్టాలి.
హ్మ్. ఓకే.
అంటే అందులో ఐస్ క్రీమ్ కానీ, సేమియా పాయసం కానీ, అన్నం కానీ ఇలాంటివి ఏం పెట్టుకోకూడదు.
హ్మ్. <chuckles> ఓకే.
దానికోసమే అది అసైన్ చేయాలి.
ఓకే.
అలా తిప్పేసేసి వీళ్ళు దిష్టి తీయించుకున్న వాళ్ళు ఏం చేయాలంటే అభ్యంగన స్నానం చేయాలి. అభ్యంగన స్నానం అంటే నువ్వుల నూనె తీసుకుని ఒక చిన్న గిన్నెలో తలకు అంటుకొని ఒళ్ళంతా నువ్వుల నూనె అలుదుకొని, అంటే చక్కగా రాసుకొని దానిపైన మాయిశ్చర్ రాసుకున్నట్టు నువ్వుల నూనె రాసుకోవాలి.
హ్మ్.
దానిపైన సున్నిపిండి పెట్టి శుభ్రంగా రుద్దుకొని తల స్నానం, తలంటి పోసుకుంటారు. మీరు షాంపూ పెడతారా, కుంకుడుకాయలు పెట్టుకుంటారా, మీ శక్తి మీ ఓపిక చేసుకుంటే ఈజీగా దిష్టి దోషం పోతుంది. ప్రతి శనివారం ఇలా చేస్తూ ఉండాలి.
ఓకే.
సో ప్రతి శనివారం చేయడం కుదరకపోతే పౌర్ణమి ముందు వచ్చి ఒక శనివారం చేసినా మంత్లీ ఒక శనివారం అయితే ఇది ప్రాక్టీస్గా పెట్టుకుంటూ ఉండాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇదొకటి చేస్తే చాలా ఆ రోజే చాలా పాజిటివ్ వస్తుంది. చాలా అంటే ఆరా అంతా హాయిగా అనిపిస్తుంది, ఫ్రెష్గా అనిపిస్తుంది, ప్రశాంతంగా అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అంతకు ముందు లేని ప్లెజెంట్నెస్ అయితే డెఫినెట్గా ఉంటారు. జన్మజాతకం బాగా సహకరిస్తే ఏదో ఒక గుడ్ న్యూస్ పాసిబిలిటీస్ కూడా వినటానికి చక్కటి అవకాశం ఉంటుంది. ఇదొక రెమెడీ.
ఓకే.
అయితే అందరు ఇంట్లో దిష్టి తీసేవాళ్ళు అందుబాటులో ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
హ్మ్.
అలా లేనప్పుడు ఏం చేయాలంటే మన మన ఎడం చేతితోటి కళ్ళుప్పు తీసుకోవాలి, కుడి చేతితోటి ముట్టుకోకూడదు. తీసుకొని మనకి మనమే దిష్టి తిప్పేసుకోవాలి.
హ్మ్.
ఏడు సార్లు clock wise, anti clock wise ఏడు సార్లు తిప్పేసుకోవాలి. పైనుంచి కింద దాకా ఏడు సార్లు, ముందు వైపు వెనక వైపు కూడా పైనుంచి కింద దాకా, అంటే ఎంతవరకు వంగగలిగితే అంత, ఎంతవరకు బెండ్ అవ్వగలిగితే అంత, టెన్షన్ ఏం లేదు.
హ్మ్. ఆ!
ఇది ఒకటి చేసి, కానీ ఏ దిష్టి తీయించుకున్నా వెంటనే స్నానం చేసేయాలి.
ఓకే. ఓకే.
తలస్నానం చేస్తే ఓకే, తలస్నానం కాకపోతే మామూలుగా అయినా కంఠస్నానం డైలీ బాత్ అయినా చేయొచ్చు. కాకపోతే దిష్టి తీసుకున్న వెంటనే స్నానం చేస్తే అదంతా పోతుంది, ఇంకా పూర్తిగా అరాకొర ఉన్నది కూడా పోతుంది.
ఓకే. హ్మ్.
స్నానం చేయడం అనేది ఒక కంపల్సరీగా పెట్టుకోవాలి.
ఓకే. హ్మ్.
అలానే అసలు ఇవేమీ కుదరలేదు అనుకోండి, ఒక్కోసారి ఓపిక ఉండదు ఇవి చేయడానికి కూడా. చక్కగా కూర్చొని టీవీ అయితే చూస్తాం కదా, చూసినప్పుడు శ్రీ సూక్తం వినాలి, పురుష సూక్తం వినాలి, దుర్గా సూక్తం వినాలి, మన్య సూక్తం వినాలి.
అవును. హ్మ్.
ఇవంతా కూడా వేద ఘోష అంటారు. వేదాల నుంచి సేకరించిన గో వేద మంత్రాలు.
ఓకే. హ్మ్.
అవన్నీ విన్నా కూడా మన ఆరా మొత్తం కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది. ప్రశాంతంగా కూర్చొని ఏం చేయక్కర్లా, ప్రశాంతంగా కూర్చొని స్నానం చేసి అవి పెట్టుకొని ఆ నాలుగు వింటే కనుక చాలా పాజిటివిటీ ఉంటుంది అనమాట.
హ్మ్.
మైండ్ కాకపోతే దాని మీదే ఫోకస్. అవి ఏం చదువుతున్నారు వాళ్ళు, ఉచ్చారణను మనం అక్షరం అక్షరం పట్టుకోగలగాలి.
అవును.
అర్థమైనా పర్లా, అర్థం కాకపోయినా పర్లా.
హ్మ్.
వింటూ ఉంటే ఏమవుతుందంటే వేదిక్ బాత్ అంటాం.
ఓకే.
ఇప్పుడు మనం బాహ్యంగా స్నానం చేస్తున్నాం, ఇన్నర్ బాత్ అయితే చెయ్యం కదా.
అవును. హ్మ్.
సో ఇన్నర్ బాత్ ఎప్పుడు చేస్తాం? ఇలా వేద మంత్రాలు వింటే అది ఇన్నర్ బాత్ అవుతుంది, భగవంతుడిని స్మరిస్తే అది ఇన్నర్ బాత్ అవుతుంది. సో మన అందుకే ఉపాసన చేసేవాళ్ళు బాగా జపం చేసుకుంటారు.
అవును.
వాళ్ళు చేసుకునేది జపం కాదు, ఇన్నర్ బాత్ అనమాట. So మనసుకి స్నానం చేయిస్తారు, బుద్ధికి స్నానం చేయిస్తారు, లోపల మొత్తం స్నానం చేస్తారు.
okay.
సో ఇది ఇలాంటివి చేయడం వల్ల మనకి ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది.
హ్మ్.
ఒక్కసారి ఆధ్యాత్మిక శక్తి మనం కొంచెమన్నా పెంచుకుంటూ వెళ్తే, అసలంటూ ప్రారంభిస్తే స్టెప్ బై స్టెప్ అది పెరుగుతూ ఉంటుంది.
హ్మ్.
ఆధ్యాత్మిక శక్తి ఎప్పుడైతే పెరుగుతూ ఉంటుందో, ఇప్పుడు నాకు నా నుంచి నా నుంచి కావచ్చు, మీ నుంచి కావచ్చు, ఇంత దూరం వరకు చక్కటి ఆరా ఉంటుంది.
హ్మ్.
అది దాటుకొని ఏ దిష్టి దోషం కావచ్చు, nara disti కావచ్చు, దుష్ట శక్తులు కావచ్చు, మనల్ని అది దాటుకొని రాలేవు.
హ్మ్.
అది పెంచుకుంటూ పోవాలి. ఇప్పుడు మన మన అప్పుడు ఎలా ఉంటుందంటే, ఒక సర్టన్ స్టేజ్కి దాట దాటిన తర్వాత మనం ఎక్కడికైనా వెళ్తే కనుక అక్కడ చాలా ప్లెజెంట్ అట్మాస్ఫియర్ ఉంటుంది.
ఓకే.
అక్కడ ఉన్న వాళ్ళు ఆ టైంలో అప్పటి వరకు వాళ్ళు ఎలా ఉన్నా వీళ్ళు వెళ్ళిన తర్వాత నుంచి వాళ్ళ మూడ్ అంతా, ఎనర్జీ అంతా బూస్టప్ అయిపోతుంది, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది.
హ్మ్.
సో ఆ విధంగా మనం అంటే ఈ గదంతా మన పాజిటివిటీనెస్ని ప్రె స్ప్రెడ్ చేయగలగాలి. సో ఆ విధంగా మనం మన ఆధ్యాత్మిక శక్తిని కనుక పెంచుకుంటే డెఫినెట్గా అసలు ఈ దిష్టి దోషాలు ఇవన్నీ గడ్డి పోచలని చెప్పాలి, ఎలాంటి సందేహం లేదు.
ఓకే. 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 ధన్యవాదాలమ్మా.
మంగళం. నమో భగవతే వాసుదేవాయ.